హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు మన కార్ బజార్లో ఉన్నటువంటి నలభై కార్ల వీడియో నలభై కార్లు వీడియో అయితే తీస్తున్నానండి. చాలామంది కామెంట్స్లో పెడుతున్నారు, అన్న వారం వారం మీ దగ్గర ఉన్నటువంటి కార్ల వీడియో తీయండి అన్న అని అడుగు అడుగుతున్నారు. అందుకనే ఇవాళ నా దగ్గర ఉన్నటువంటి ఇక్కడ ఉన్నాయి, అలాగే బయట కూడా ఉన్నాయి, ఈ నలభై కార్ల వీడియో అయితే తీస్తున్నానండి. చూడొచ్చు మీరు, చాలామంది అడుగుతున్నారు కదా, మీకోసమే ఈ వీడియో. అలాగే చాలామంది నాకు ఫోన్ చేసి అన్న అడుగుతారు, అన్న మేము మా దగ్గర డబ్బులు లేవు, మాకు కారు వాడాలని ఉంది. వాళ్ళే చెప్పారనమాట ఒక సలహా, మీరు లాటరీ సిస్టమ్ పెట్టరాదండి, లాటరీ సిస్టమ్ పెడితే మేము ఆ టికెట్ తీసుకుంటాం, వచ్చిన వాళ్ళకి వచ్చిద్ది వెయ్యి రూపాయలు లాటరీ టికెట్కి టోకెన్ లెక్క తీసియమన్నారండి. అది లాటరీ సిస్టమ్ ఒక అతను చెప్పిండు. అలాగే దాదాపుగా ఒక పది ఇరవై మంది కూడా కాల్ చేసి చెప్పారు. ఇది మిమ్మల్ని అడుగుతున్నాను, ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉందంటే చెప్పండి. ఉన్నటువంటి కార్లలో ఒక నెంబర్ వన్ కారు తెలంగాణకి అలాగే ఆంధ్రప్రదేశ్కి ఉపయోగపడేటట్టు ఢిల్లీ కార్ అయితే లాటరీ సిస్టమ్ అయితే పెడతాను. ఒక టోకెను దాదాపుగా ఐదు వందల నుంచి వెయ్యి రూపాయల మధ్యలో అయితే ఉంటుంది. ఒక మూడు వందలు నాలుగు వందల మధ్యలో టోకెన్స్ అయితే ఉంటాయి. అవన్నీ అయిపోయిన తర్వాత ఆ కారు లాటరీ పద్ధతిలో మీకు ఇచ్చే విధంగా చేస్తాను. లాటరీ పద్ధతి కూడా అది ఆ టోకెన్ వచ్చేసి టైం అనేది ఉంటుంది, ఒక రెండు నెలల గడువు అట్లయితే ఉంటుందండి. ఈ రెండు నెలల్లో ఆ మొత్తం పోతే మాత్రం నెల లోపల పోతే లాటరీ తీస్తాను. ఒకవేళ రెండు నెలల్లో మొత్తం పోకపోయినా కూడా లాటరీ తీయటం అయితే జరిగిద్దండి. ఈ ఈ విధానాన్ని ఒక ఇద్దరు ముగ్గురు అయితే కాల్ చేసి చెప్పడం జరిగింది. దాదాపుగా ఒక ఇరవై ముప్పై మంది అన్న చాలామంది ఈ మధ్య లాటరీ సిస్టమ్ పెడతారు, మీరు కూడా పెట్టండిగా పెట్టచ్చు కదా అని అడుగుతున్నారు. అందుకనే ఒక కారు అయితే పెడదాం అనుకుంటున్నాను. ఒకవేళ ఇందిట్లో మీకు ఒక కారు ఏదన్నా లాటరీ సిస్టమ్ పెట్టమన్నా కూడా పెడతానండి. ఇక డీటెయిల్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఈరోజు నలభై కార్లకు సంబంధించినటువంటి వీడియో అయితే తీస్తుంటా తీస్తున్నానండి. ఇక తీయగలనా లేదా అనేది ట్రై చేస్తాను. ఒకప్పుడు ఉన్న దమ్ అయితే ఇప్పుడు లేదు, నాకు కొద్దిగా ఈ ఛాతి మొత్తం నొప్పి పుడతా ఉంది, అయినా కూడా మీకోసం అయితే ట్రై చేస్తున్నానండి. మొదటిగా చూసుకున్నట్లయితే ఇది ఆంధ్రప్రదేశ్ బండి, Swift Dzire V X I variant, petrol petrol and C N G on paper అండి. మోడల్ చూసుకున్నట్లయితే రెండు వేల ఇరవై రెండు కార్ అండి, ఫస్ట్ ఓనర్ కార్ అండి. రీడింగ్ చూసుకున్నట్లయితే ఈ కారు నలభై తొమ్మిది వేల కిలోమీటర్లు అయితే తిరిగిందండి. సిఎన్జిలో ముప్పై మైలేజ్, ఇరవై ఐదు నుంచి ముప్పై వస్తుంది. పెట్రోల్లో పద్దెనిమిది దాకా మైలేజ్ అయితే వస్తుందండి. ఇన్సూరెన్స్ ఉంది. కారు బాడీ పరంగా నాన్ యాక్సిడెంట్ కారు. ఈ కారు చూసుకున్నట్లయితే ఎనిమిది లక్షల పదిహేను వేల రూపాయలు చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. అలాగే నెక్స్ట్ చూసుకున్నట్లయితే రెండు తెలుగు రాష్ట్రాలు ఎవరైనా కొనుక్కోవచ్చండి. Mahindra X U V five hundred W seven variant type three version అండి. రెండు వేల పద్దెనిమిది కారు. ఓనర్ చూసుకున్నట్లయితే ఫస్ట్ ఓనర్ అండి. రీడింగ్ చూసుకున్నట్లయితే తొంభై వేల కిలోమీటర్ల దాకా అయితే తిరిగిందండి. ఇన్సూరెన్స్ ఒకటి లేదు, మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. కారు బాడీ పరంగా నాన్ యాక్సిడెంట్ కార్ అండి, ఎటువంటి యాక్సిడెంట్ అయితే కాలేదు. కాకపోతే అక్కడక్కడ టచ్ అప్లు అయితే పడతాయి. చాలామంది మన కార్ బజార్కి వస్తూ ఉన్నారు. అన్న కారు కారు చూసి అన్న ఈ కారుకి ఇక్కడ టచ్ అవ్వబడింది కదా, అక్కడ టచ్ అవ్వబడింది కదా అని అడుగుతున్నారండి. వాళ్ళందరికీ ఒకటే సమాధానం, నా దగ్గర ఉన్నటువంటి నలభై కార్లు, ఇక్కడ నలభై కార్లు ఉన్నాయి, బయట ఒక ఇరవై కార్లు కస్టమర్ల దగ్గర అయితే ఉన్నాయండి. ఈ నలభై కార్లకు కూడా అక్కడక్కడ టచ్ అప్లు అయితే పడ్డాయి. ఉన్నది ఉన్నట్టుగానే చెప్తున్నాను. సెకండ్ హ్యాండ్ కార్ అంటే టచ్ అప్ అండి. చాలామంది ఈరోజు ఇన్స్టాగ్రామ్లో, యూట్యూబ్లో నేను ఒక వీడియో చూశాను. ఏం చూసాను అంటే ఒక మీటర్ తెచ్చి ఇట్లా పెడితే అంట దానికంటే టచ్ అప్ అనే టచ్ అప్ అనేది కనపడతా ఉంటుంది. అటువంటి ఒక వీడియో మొన్న చూశాను, అది తెలుగులో వచ్చింది. సెకండ్ హ్యాండ్ కార్ అంటేనే మన దగ్గర కొత్తది కొనే కొద్దిగా స్తోమత లేక మన దాంట్లో ఉన్న దాంట్లో సెకండ్ హ్యాండ్ కొనుక్కోవటం. టచ్ అప్ కాని కారు మీకు దొరకాలి అంటే మాత్రం ఇండియాలో దొరకదండి. ఇది రెండు వేల పద్దెనిమిది car, type three version, first owner car, తొంభై వేలు తిరిగింది, డబ్ల్యూ సెవెన్ అండి, X U V five hundred seven seater car. ఈ కారు చూసుకున్నట్లయితే ఏడు లక్షల యాభై వేల రూపాయలు చెప్తున్నారు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉందండి. టాటా టిగోర్ అండి, E V variant, tax plate car, రెండు వేల ఇరవై రెండు కారు, ఫిట్నెస్ కూడా ఉంది, ఆంధ్రప్రదేశ్ కారు, ఆంధ్రప్రదేశ్ మిత్రులకి మాత్రం ఉపయోగపడిద్దండి. ఒక్కసారి ఛార్జింగ్ చేస్తే దాదాపుగా నూట ఎనభై కిలోమీటర్లు అయితే ఈ కారు అయితే నాన్ స్టాప్గా అయితే వెళ్ళిద్ది. కంపెనీ వాడు ఇచ్చింది రెండు వందల ముప్పై కిలోమీటర్లు అయితే ఇచ్చిండు. ఇన్సూరెన్స్ ఉంది, ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది. అలాగే కారు బాడీ పరంగా వైట్ కలర్ కార్ అండి, నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఈ కారు ధర ఐదు లక్షల ఎనభై వేల రూపాయలు చెప్తున్నారు, బార్గెనింగ్ అయితే ఉంది, ఆంధ్రప్రదేశ్ మిత్రులకు మాత్రమే ఉపయోగపడిద్ది. హోండా సివిక్ అండి, రెండు వేల పదకొండు కారు, రెండు వేల ఇరవై ఆరు దాకా ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. ఈ కారు చూసుకున్నట్లయితే ఢిల్లీ కారు అండి. రెండు వేల ఇరవై ఆరులో ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణ కానీ రిజిస్ట్రేషన్ అయిన తర్వాత మళ్ళీ గ్రీన్ ట్యాక్స్ కట్టుకుంటే ఐదు సంవత్సరాలు రెన్యువల్ అయితే అయింది. డెబ్బై నుంచి ఎనభై వేల కిలోమీటర్ల మధ్యలో తిరిగింది, అంటే డెబ్బై ఆరు డెబ్బై ఎనిమిది వేల కిలోమీటర్లు అయితే తిరిగింది. Second owner car, employee use చేసినటువంటి కారు అండి. ఈ కారు ఇన్సూరెన్స్ కూడా థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ ఉంది. కారుకి ఎటువంటి పెట్టుబడి అయితే లేదండి, తీసుకొని నడుపుకునేటట్టుగానే ఉంది. పెట్రోల్ కారు, వన్ లీటర్ పెట్రోల్కి పద్నాలుగు నుంచి పదిహేను హైవే మీద మైలేజ్ వచ్చింది. సిఎన్జి పెట్టుకుంటే ఒకవేళ మీరు ఈ కారుకి ఇరవై ఐదు దాకా అయితే మైలేజ్ వచ్చింది. ఈ కారు మూడు లక్షల మూడు లక్షల ఇరవై వేల రూపాయలు చెప్తున్నారు, ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉందండి. అలాగే తెలంగాణ కారు అండి, ఇది ఢిల్లీ నుంచి వచ్చి తెలంగాణ రిజిస్ట్రేషన్ అయితే అయిపోయింది. ఈ కారు చూసుకున్నట్లయితే Hyundai Santa Fe top end variant automatic car అండి, four by two manual automatic car అండి. ఈ కారు తొంభై ఐదు వేల కిలోమీటర్లు అయితే తిరిగింది. Black colour car, Santa Fe, second owner car అండి. థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ ఉంది. కారు బాడీ పరంగా నాన్ యాక్సిడెంట్ కారు, అక్కడక్కడ టచ్అప్లు పడ్డాయి అయితే కామన్ అండి. అలాగే ఇంజన్ పరంగా నెంబర్ వన్ కండిషన్లో ఉంది. సీట్ కవర్స్ ఒక డెబ్బై ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. ఇన్సూరెన్స్ కూడా ఉంది. ఈ కారు ధర చూసుకున్నట్లయితే ఎనిమిది లక్షల యాభై వేల రూపాయలు చెప్తున్నారు, ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే ఈ కారు వచ్చేసి కియా కియా కార్ అండి, Kia Carens Prestige plus second top end variant అండి. ఈ కారు చూసుకున్నట్లయితే రెండు వేల ఇరవై ఒకటి మ్యానుఫ్యాక్చరింగ్, ఇరవై రెండు రిజిస్ట్రేషను. రీడింగ్ చూసుకున్నట్లయితే ఈ కారు వచ్చేసి ఎనభై తొమ్మిది వేల కిలోమీటర్లు తిరిగింది. First owner car, full insurance అయితే. స్క్రోలింగ్ అటు ఇటు. ఈ కారు చూసుకున్నట్లయితే ఎనభై తొమ్మిది వేల కిలోమీటర్లు తిరిగింది. ఫస్ట్ ఓనర్ కారు, ఇన్సూరెన్స్ ఉంది. Seven seater car, car body పరంగా నాన్ యాక్సిడెంట్ కారు అండి. ఈ కారు కూడా లైట్గా అక్కడక్కడ టచ్అప్లు అయితే పడ్డాయి, అయితే కామన్ అండి. పదహారు లక్షల తొంభై వేల రూపాయలు చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ కాదు, బార్గెనింగ్ ఉంది. ఈ కారు ఫైనాన్స్ కూడా లోన్ కూడా ప్రొవైడ్ చేస్తాను. ఒక మూడు నాలుగు లక్షలు కడితే మిగతా లోన్ అయితే అయిద్దండి. అలాగే నెక్స్ట్ చూసుకున్నట్లయితే టయోటా ఇనోవా క్రిస్టా రెండు వేల పదిహేడు కార్ అండి. Two point two point four G variant, eight seater car అండి. వైట్ కలర్ కార్ అండి. కారు బాడీ పరంగా నాన్ యాక్సిడెంట్ కారు, ఒకటి రెండు టచ్ అప్లు అనేది కామన్గా అయితే పడతాయి. అలాగే చూసుకున్నట్లయితే రెండు లక్షల పదకొండు వేల కిలోమీటర్లు తిరిగింది. Genuine reading, first owner car, insurance ఉంది. కీస్ చూసుకున్నట్లయితే సింగిల్ కీ అయితే ఉంది. ఈ కారు కాస్ట్ చూసుకున్నట్లయితే పదకొండు లక్షల ఎనభై వేల రూపాయలు చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ కాదు, బార్గెనింగ్ అయితే ఉంది. ఎన్ఓసి ఇస్తాను, ట్యాక్స్ మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. ట్యాక్స్ చూసుకున్నట్లయితే రెండు లక్షల యాభై వేల రూపాయలు ట్యాక్స్ అయితే వస్తుంది. అలాగే చూసుకున్నట్లయితే తెలంగాణ కార్ అంటే ఈ కారు చూసుకున్నట్లయితే తెలంగాణ కార్ అండి. Tata Safari X Z plus fully top end variant, ten air bags car అండి. పానరామిక్ సన్ రూఫ్తో అయితే వస్తుంది. కేవలం ముప్పై వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగినటువంటి కారు. ఈ కారు కూడా లోన్ ప్రొవైడ్ చేస్తాను. మీరు నాలుగు లక్షల దాకా కడితే చాలు, మిగతా లోన్ అయితే వస్తుందండి. ముప్పై వేలు తిరిగింది, ఇన్సూరెన్స్ ఒకటి లేదు, మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. ఈ కారు బాడీ పరంగా నాన్ యాక్సిడెంట్ కార్ అండి. సెవెన్ సీటర్ కారు, కారుకి ఎటువంటి పెట్టుబడి లేదు, కేవలం తీసుకొని నడుపుకోవడమే. వైట్ కలర్ కార్ అండి. సీట్ కవర్స్ కూడా తొంభై నుంచి వంద శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. సీల్ కార్ అండి. ఈ కారు కాస్టు పంతొమ్మిది లక్షల తొంభై వేల రూపాయలు చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ కాదు, బార్గెనింగ్ అయితే ఉంది. అలాగే నెక్స్ట్ చూసుకున్నట్లయితే Mahindra X U V five hundred W ten sun roof car అండి. ఎనిమిది ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి. Top end variant, purple colour car అండి. నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఈ కారు ఒక లక్ష ఒక్క వెయ్యి తిరిగిందండి. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అయితే ఉందండి. Seven seater car, seat covers డెబ్బై శాతం అయితే ఉన్నాయి. ఎటువంటి పెట్టుబడి అయితే లేదు, కేవలం తీసుకొని నడుపుకునేటట్టుగానే అయితే ఉన్నాయి. ఈ కారు చూసుకున్నట్లయితే ఇన్సూరెన్స్ కూడా అయితే ఉంది. టైర్స్ కూడా దాదాపు ఎనభై శాతం టైర్స్ అయితే ఉన్నాయి. ఈ కారు ధర చూసుకున్నట్లయితే ఏడు లక్షల ముప్పై వేల రూపాయలు చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ కాదు, బార్గెనింగ్ అయితే ఉందండి. ఎన్ఓసి ఇస్తాను, ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుందండి. అలాగే నెక్స్ట్ చూసుకున్నట్లయితే Mahindra X U V five hundred W ten రెండు వేల పదిహేను కార్ అండి. రీడింగ్ చూసుకున్నట్లయితే తొంభై ఐదు వేల కిలోమీటర్లు తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. బ్లాక్ కలర్ కార్ అండి. కారు చాలా అంటే చాలా బాగుందండి. ఇన్సూరెన్స్ కూడా అయితే ఉంది. సెకండ్ ఓనర్ కారు, ఈ కారు సెకండ్ ఓనరే, ఆ కారు సెకండ్ ఓనరే అండి. అలాగే చూసుకున్నట్లయితే second owner car, seat covers డెబ్బై శాతం అయితే ఉన్నాయండి. ఎనిమిది ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి. అలాగే ఏబిఎస్ అయితే ఉంది, సన్ రూఫ్ ఉంది, reverse camera, reverse parking sensors అయితే ఉన్నాయి. థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ ఉంది. ఈ కారు ధర చూసుకున్నట్లయితే టైర్స్ కూడా ఎనభై శాతం అయితే ఉన్నాయి. ఆరు లక్షల తొంభై వేల రూపాయలు చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. నెక్స్ట్ చూసుకున్నట్లయితే X U V five hundred W eight variant అండి. ఈ మూడు కార్లు కూడా మూడు కార్లు కూడా టైప్ టూ వే వర్షన్ అండి. టైప్ టూ వర్షన్, ఆ చివర ఉన్నది టైప్ త్రీ అండి. ఇది చూసుకున్నట్లయితే తొంభై ఐదు వేలు తిరిగింది. ఫస్ట్ ఓనర్ కార్ అండి. నాన్ యాక్సిడెంట్ కార్ అండి. పెరల్ వైట్ అండి. సెవెన్ సీటర్ కార్ అండి. సీట్ కవర్స్ డెబ్బై ఎనభై శాతం ఉన్నాయి. కారు బాడీ పరంగా నాన్ యాక్సిడెంట్ కారు. ఈ కారు కాస్ట్ చూసుకున్నట్లయితే ఐదు లక్షల తొంభై వేల రూపాయలు చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. అలాగే నెక్స్ట్ చూసుకున్నట్లయితే బ్లాక్ బ్యూటీ నా ఓపిక అయిపోయింది. బ్లాక్ బ్యూటీ మేము ముందుకైతే తీసుకురావడం జరిగింది. Mahindra Marazzo M six variant అండి. ఈ కారు చూసుకున్నట్లయితే డెబ్బై ఏడు వేల కిలోమీటర్లు తిరిగిందండి. First owner car, doctor use చేసినటువంటి కారు, ఢిల్లీలో ఇన్సూరెన్స్ ఉంది. అలాగే seven seater car, six plus one seven seater car అండి. కార్ సీట్ కవర్స్ డెబ్బై శాతం అయితే ఉన్నాయి. కారు బాడీ పరంగా నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఈ కారు చూసుకున్నట్లయితే కారు ధర చూసుకున్నట్లయితే ఐదు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలు చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ కాదు, బార్గెనింగ్ అయితే ఉంది. వచ్చి చూడండి, దాని తర్వాత మీకు ఏదైనా రేట్ ఉంటే ఓనర్తో మాట్లాడదాం. ఎన్ఓసి ఇష్యూ అయింది, ఇది తెలంగాణ మిత్రులకు మాత్రమే ఉపయోగపడింది. ఇక మిగతా కార్లకు వచ్చేసి తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ ఎవరికైనా అమ్ముతాను, ఎన్ఓసి ఇస్తాను, ట్యాక్స్ మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. ఆ వైట్ కలర్ కూడా ఎక్స్వి ఎన్ఓసి ఇస్తాను, ట్యాక్స్ మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. నా నెక్స్ట్ చూసుకున్నట్లయితే Jeep Compass limited edition top end variant four by two manual built క్వాలిటీలో కూడా నెంబర్ వన్గా అయితే ఈ కార్ అయితే ఉంటుందండి. కొత్తలో ఈ కారు కొనుక్కోవాలంటే ఇరవై మూడు ఇరవై రెండు ఇరవై మూడు లక్షలు అయితే ఉందండి. ఈ కారు ప్రస్తుతానికి చూసుకున్నట్లయితే ఏడు లక్షల తొంభై వేల రూపాయలు చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ కాదు, బార్గెనింగ్ ఉంది. డెబ్బై ఒక్క వెయ్యి కిలోమీటర్ మాత్రమే తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. ఫస్ట్ ఓనర్ కారు, ఇన్సూరెన్స్ ఉంది, కీ సింగిల్ కీ అయితే ఉంది. టైర్స్ చూసుకున్నట్లయితే ఎనభై శాతం టైర్స్ అయితే ఉన్నాయి. స్టెప్ని అన్యూజ్ అండి. ఎన్ఓసి విత్ ఇన్వాయిస్ ఇస్తాను, ట్యాక్స్ మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. రెండు వేల పదిహేడు మ్యానుఫ్యాక్చరింగ్, పద్దెనిమిది రిజిస్ట్రేషన్. ఈ కారు కాస్టు ఏడు లక్షల తొంభై వేల రూపాయలు మాత్రమే. బార్గెనింగ్ కూడా అయితే ఉంది. అలాగే నెక్స్ట్ చూసుకున్నట్లయితే హుండాయ్ క్రెటా. ఇది నేను పర్సనల్గా యూజ్ చేస్తున్నాను చేసుకుంటున్నాను, మీకైతే ఇయ్యనండి, కానీ కావాలంటే రాండి ఇచ్చేస్తా, మీకంటే నాకు ఎవరు ఎక్కువ కాదు. ఇది చూసుకున్నట్లయితే Hyundai Creta S X variant, sun roof car, two air bags car అండి. కేవలం లక్ష యాభై వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. చాలామంది అనుకుంటారు కేవలం అని ఎక్కువ చెప్పాను అనుకుంటాను కదా, నిజమే అండి. లక్ష యాభై వేల కిలోమీటర్లు తిరిగింది. ఎంప్లాయ్ యూజ్ చేసినటువంటి కారు ఢిల్లీలో నాకు నచ్చింది, నేను తెచ్చుకున్నాను. మా పిల్లలు ఇద్దరు పాపలు ఉన్నారనమాట, వాళ్ళ సన్ రూఫ్ కార్ అంటే ఇష్టం అనమాట. ఈ కారు తెచ్చుకున్నాను. ఒకవేళ మీకు కావాలంటే మీకు ఇచ్చేస్తానండి. సిల్వర్ కలర్ కారు, ఇన్సూరెన్స్ ఉంది, లక్ష యాభై వేలు కూడా కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అయితే ఉందండి. టైర్స్ నాలుగు కూడా తొంభై శాతం ఉన్నాయి, స్టెప్ని అన్యూజ్ అండి. ఈ కారు ఎనిమిది లక్షల ముప్పై వేల రూపాయలు చెప్తున్నా కానీ మీకు ఇక ఏడు లక్షల ఎనభై వేల రూపాయలు ఫైనల్ ఇస్తాను. ఎన్ఓసి విత్ ఇన్వాయిస్ ఇస్తాను, ట్యాక్స్ మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. ఇందులో ఉన్న ఢిల్లీ, హర్యానా, యూపీ కార్లు అన్నిటికి కూడా ఎన్ఓసి ఇస్తానంటే ట్యాక్స్ మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. ఇది ఎనిమిది లక్షల ఎన నలభై వేలు, ఎనిమిది లక్షల ముప్పై వేలు చెప్తానని చెప్తున్నాను. ఏడు లక్షల ఎనభై వేల రూపాయలు ఫైనల్ ఇస్తాను. ఇంకో పది ఇరవై వేలు అటు ఇటుగా చూద్దాం, వచ్చేయండి మీకు కావాలంటే. అలాగే ఎటువంటి పెట్టుబడులు అయితే పెట్టుబడి అయితే లేదండి, కేవలం కేవలం తీసుకొని నడుపుకునేటట్టుగానే ఉంది. అలాగే ఇది చూసుకున్నట్లయితే కార్ అయితే సేల్ అయింది. పదహారు car, Z D I plus Brezza, Z D I plus కాదు, జెడ్ఈఐ వేరియంట్ బ్రీజా మాన్యువల్ అండి. రెండు వేల పదహారు కారు, రీడింగ్ వచ్చేసి డెబ్బై ఏడు వేల కిలోమీటర్ల దాకా అయితే తిరిగింది. ఇది మన ఖమ్మం వాళ్ళకి అమ్మాను. ఈ కారు సేల్ అయిపోయింది. ఏడు సారీ ఆరు లక్షల ఎంత కమ్మాను షరీఫ్? ఇది ఐదు లక్షల ఐదు ఇరవై ఐదు ముప్పై దాకా అయితే సేల్ అయిపోయిందండి. ఈ కారు కూడా ఇప్పుడే ఇంత ముందే కొద్దిగా అడ్వాన్స్ అయితే వచ్చాయి. ఈ కారు కూడా Dzire, Swift Dzire petrol cum C N G, ఈ కారు అయితే సేల్ అయిపోయిందండి. పదహారు కారు, ఇది డెబ్బై ఎనిమిది వేల కిలోమీటర్ల దాకా అయితే తిరిగింది. ఈ కారు కూడా సేల్ అయిపోయిందండి. ఫోర్డ్ ఫీగో యాస్పైర్, ఇది వచ్చేసి మూడు లక్షల తొంభై వేలు మూడు లక్షల ఎనభై వేలకు ఎంతకో సేల్ అయిపోయింది. రెండు వేల పదిహేడు కారు అండి. ఆ car six air bag car sale అయిపోయింది అది. నెక్స్ట్ చూసుకున్నట్లయితే దా తొందరగా రా, ఉరికొచ్చేసాయి, అసలు చీకటి పడుతుంది చూడొచ్చండి. అలాగే చూసుకున్నట్లయితే కొద్దిగా సరదాగా మాట్లాడబుద్ధి అయింది, ఎందుకంటే ఏదో లెసన్ చెప్పినట్టు ఇట్లా చెప్తే మీకు కూడా చూడబుద్ధి కాదు. ఒక సరదాగా ఉంటే ఏంటంటే మీకు కూడా చూడాలనిపిస్తుంది. మనం ఏందండి, మన ప్రవర్తన ఏందనేది అర్థమైంది. నా మనస్తత్వం కూడా ఒక చిన్నపిల్లగాడి మనస్తత్వం, బిజినెస్ చేసినట్టు ఎప్పుడు చేయను అనమాట. ఒక ఫ్రెండ్షిప్గానే మాట్లాడతాను, దాదాపుగా కూడా ఫ్రెండ్షిప్గానే ఉంటాను అందరితో కూడా నేను. ఈ కారు చూసుకున్నట్లయితే టయోటా ఎటియోస్ జీ వేరియంట్ అండి. రెండు వేల పన్నెండు car, petrol cum C N G on paper అండి. ఎనభై నాలుగు వేల కిలోమీటర్లు తిరిగింది. ఓనర్ చూసుకున్నట్లయితే ఫస్ట్ ఓనర్ కార్ అండి. ఇన్సూరెన్స్ ఉందండి. అలాగే స్క్రీను, అలాగే రివర్స్ కెమెరా, అలాగే మ్యాటింగ్ అన్నీ ఉన్నాయి. హారన్స్ కూడా నెంబర్ వన్ హారన్స్ అయితే దీనికైతే ఉన్నాయండి. అంటే కొన్ని కార్లు ఏంటంటే పన్నెండు కార్లు బాగో, దీనికైతే అసలు చేపించేది ఏం లేదు, తీసుకొని నడుపుకోవటమే. టైర్స్ కూడా డెబ్బై ఎనభై శాతం టైర్స్ ఉన్నాయి. ఇది వచ్చేసి మూడు లక్షల పదివేల రూపాయలు చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ కాదు, బార్గెనింగ్ అయితే ఉందండి. నెక్స్ట్ ఆంధ్రప్రదేశ్ మిత్రులకు Maruti Suzuki Swift Dzire V X I variant అయితే తీసుకురావడం జరిగిందండి. కేవలం నలభై తొమ్మిది వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. ఫస్ట్ ఓనర్ కారు, ఇన్సూరెన్స్ ఉంది. సీట్ కవర్స్ తొంభై వంద శాతం అయితే ఉన్నాయి. ఇక ఈ కారు డ్రైవింగ్ చేస్తే షోరూమ్ కారు ఎలా ఉంటుందో అలాగైతే ఉందండి. కారు బాడీ పరంగా నాన్ యాక్సిడెంట్ కారు అండి. ఈ కారు ధర చూసుకున్నట్లయితే ఇన్సూరెన్స్ ఉంది. ఈ కారు ధర చూసుకున్నట్లయితే ఏడు లక్షల అరవై వేల రూపాయలు చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉందండి. నరాలు గుంజుతున్నాయి ఇక నాన్ స్టాప్ మాట్లాడుతుంటే. అలాగే నెక్స్ట్ చూసుకున్నట్లయితే Renault Lodgy R X Z top end variant అండి. ఇది వచ్చేసి డెబ్బై మూడు వేల కిలోమీటర్లు తిరిగింది. Second owner car, non accident car, third party insurance ఉంది. టైర్స్ డెబ్బై ఎనభై శాతం అయితే ఉన్నాయి. Seat covers eight seater car అండి. సీట్ కవర్స్ చూసుకున్నట్లయితే వందకి ఒక డెబ్బై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. ఎన్ఓసి ఇస్తాను, ట్యాక్స్ మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. ఈ కారు ధర కేవలం మూడు లక్షల తొంభై ఐదు వేల రూపాయలు మాత్రమే. ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. అలాగే ఈ కారు చూసుకున్నట్లయితే Xcent, Hyundai Xcent prime variant అండి. రెండు వేల పద్దెనిమిది మ్యానుఫ్యాక్చరింగ్, పంతొమ్మిది రిజిస్ట్రేషను. లక్ష రూపాయలు కడితే చాలు. తెలంగాణ ఆంధ్రప్రదేశ్ కార్లు అండి, లక్ష రూపాయలు కడితే చాలు, మిగతా ఫైనల్స్ ఇప్పిస్తాను. ఇక పెద్ద పెద్ద కార్లు పంతొమ్మిది లక్షల కార్లు అట్లయితే ఒక నాలుగు లక్షల దాకా కట్టాల్సి ఉంటుంది. ఈ కారుకి లక్ష రూపాయలు కడితే చాలు, మిగతా ఫైనల్స్ ఇస్తానండి. రీడింగ్ చూసుకున్నట్లయితే డెబ్బై ఐదు వేలు తిరిగింది. పంతొమ్మిది పద్దెనిమిది మ్యానుఫ్యాక్చరింగ్, పంతొమ్మిది రిజిస్ట్రేషను. సీట్ కవర్స్ ఒక డెబ్బై శాతం ఉన్నాయి. కారు బాడీ పరంగా కారు బాడీ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ ఉంది. ఈ కారు ధర మూడు లక్షల తొంభై ఐదు వేల రూపాయలు, ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. అలాగే నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఈ కారు వచ్చేసి Ford EcoSport titanium top end variant అండి. టూ ఎయిర్ బ్యాగ్స్ కార్ అండి. రెండు వేల పదిహేడు కార్ అండి. రీడింగ్ చూసుకున్నట్లయితే తొంభై ఐదు వేల కిలోమీటర్లు తిరిగింది. Genuine reading, first owner, insurance లేదు, మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. ఈ కారు ధర కేవలం నాలుగు లక్షల తొంభై వేల రూపాయలు మాత్రమే చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ కాదు, బార్గెనింగ్ అయితే ఉంది. ఈ కారు నిన్న నైటే వచ్చింది, ఇంకా సర్వీసింగ్ అయితే చేపించలేదు, బురద బురదతో అయితే ఉంది. ఈ కారు చూసుకున్నట్లయితే రెండు వేల పదిహేడు కారు అండి. Ford Figo Aspire titanium top end variant అండి. బయట తీద్దాం, ఆగరాదండి. టైటానియం టాప్ ఎండ్ వేరియంట్ అండి. ఈ కారు చూసుకున్నట్లయితే నాలుగు లక్షల యాభై వేల రూపాయలు చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ కాదు, బార్గెనింగ్ అయితే ఉందండి. ఈ కారు వచ్చేసి ఎనభై ఎనిమిది వేల కిలోమీటర్లు తిరిగింది. ఈ కారు కూడా లక్ష రూపాయలు కడితే చాలు, మిగతాది ఫైనల్ చేపిస్తాను. కారుకి ఎటువంటి పెట్టుబడి లేదు, కేవలం తీసుకొని నడుపుకునేటట్టుగానే ఉంది. నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఈ కారు వచ్చేసి ఫోర్డ్ సారీ స్కోడా ర్యాపిడ్ అండి. స్కోడా ర్యాపిడ్ అండి. ఈ కారు రెండు వేల పదమూడు కారు అండి. రీడింగ్ వచ్చేసి లక్ష పన్నెండు వేల కిలోమీటర్లు తిరిగింది. ఓనర్ చూసుకున్నట్లయితే సెకండ్ ఓనర్ అండి. కారు బాడీ పరంగా నాన్ యాక్సిడెంట్ కారు. ఇక మైనర్గా చిన్న చితగా ఒక పది ఇరవై వేల రూపాయలు పనులు ఉంటే చేయించుకోవాల్సి ఉంటుంది. ఈ కారు ధర రెండు లక్షల తొంభై వేల రూపాయలు చెప్తున్నారు. Black colour car, fixed rate కాదు, బార్గెనింగ్ అయితే ఉంది. నెక్స్ట్ ఆంధ్రప్రదేశ్ మిత్రులకైతే తీసుకురావడం జరిగింది Renault Scala R X Z top end variant రెండు వేల పదమూడు కారు, లక్ష పదకొండు వేల కిలోమీటర్లు అయితే తిరిగిందండి. ఈ car genuine reading, second owner car, non accident car అండి. సీట్ కవర్స్ ఒక డెబ్బై శాతం ఉన్నాయి. Leather seat covers, rear A C vents ఉన్నాయి. ఏసీ కూడా వర్కింగ్లో ఉంది. పవర్ స్టీరింగ్ వర్కింగ్లో ఉంది. థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ ఉంది. కారు బాడీ పరంగా white colour car, non accident car అండి. ఈ కారు ధర చూసుకున్నట్లయితే మూడు లక్షల పదిహేను వేల రూపాయలు. ఫిక్స్డ్ రేట్ కాదు, బార్గెనింగ్ ఉంది. ఆంధ్రప్రదేశ్ మిత్రులకు మాత్రమే ఉపయోగపడిద్దండి. అలాగే నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఈ కారు వచ్చేసి Toyota Etios G variant, two air bags car, రెండు వేల పదిహేను మోడల్ అండి. హర్యానా కారు, రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతాను. ఎన్ఓసి ఇస్తాను, ట్యాక్స్ మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. లక్ష ఒక వెయ్యి కిలోమీటర్ అయితే తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. ఓనర్ చూసుకున్నట్లయితే first owner car, key single key అయితే ఉంది. సేఫ్టీ పరంగా రెండు ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. సిల్వర్ కలర్ కార్ అండి. ఈ కారు ధర మూడు లక్షల డెబ్బై వేల రూపాయలు చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ కాదు, బార్గెనింగ్ ఉంది. ఎన్ఓసి ఇస్తాను, ట్యాక్స్ మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. అలాగే నెక్స్ట్ చూసుకున్నట్లయితే బ్రీజా ఆంధ్రప్రదేశ్ కారు, ఆంధ్రప్రదేశ్ మిత్రులకు మాత్రమే ఉపయోగపడుద్ది, తెలంగాణ మిత్రులకు అయితే ఉపయోగపడదండి. ఈ కారు చూసుకున్నట్లయితే ఇది వచ్చేసి బ్రీజా రెండు వేల పదిహేడు కారు అండి. రేటు చూసుకున్నట్లయితే ఐదు లక్షల తొంభై వేల రూపాయలు మాత్రమే చెప్తున్నారు. లక్షన్నర కట్టేయండి, మిగతాది ఫైనల్స్ చేపిస్తాను. ఇది వచ్చేసి రీడింగు లక్ష నుంచి లక్ష పదివేల కిలోమీటర్ల మధ్యలో అయితే తిరిగిందండి. గ్రే కలర్ కార్ అండి. సీట్ కవర్స్ డెబ్బై శాతం ఉన్నాయి. కారు బాడీ పరంగా కూడా కారు బాడీ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. ఇన్సూరెన్స్ థర్డ్ పార్టీ ఉంది. ఐదు లక్షల తొంభై వేల రూపాయలు కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఈ కార్లలో మీకు ఏ కారు కావాలో లాటరీ సిస్టంలో చెప్పండి, ఆ కారు లాటరీకి పెడతాను, ఓకేనా? మీరు ఏదంటే అదే మీ ఇష్టం, ఇక మీరు సెలెక్ట్ చేసుకోండి నలభై కార్లలో. అలాగే ఇది వచ్చేసి స్విఫ్ట్ డిజైర్ అండి. జెడ్డీఐ టాప్ ఎండ్ వేరియంట్, రెండు వేల పదిహేను కారు, ఎనభై ఆరు వేలు తిరిగిందండి. ఓనర్ కొద్దిగా మైనస్ అయింది కానీ కారు బాడీ పరంగా కానీ ఇంజన్ పరంగా కానీ ఎటువంటి పెట్టుబడి లేదు. కేవలం తీసుకొని నడుపుకోవడమే. మీరు ఏ మెకానిక్నైనా తెచ్చుకొని చూపించుకోండి. కారు నెంబర్ వన్గా అయితే ఉందండి. Z D I top end variant, two air bags car, seat covers ఎనభై శాతం ఉన్నాయి. ఈ కారు వచ్చేసి థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ ఉంది. ఈ కారు ధర నేను తెలంగాణకి ఎన్ఓసి ఇష్యూ అయింది కాబట్టి తెలంగాణ రిజిస్ట్రేషన్ చేసిస్తాను. కేవలం నాలుగు లక్షల తొంభై వేల రూపాయలు చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ కాదు, బార్గెనింగ్ కూడా అయితే ఉంది. ఒక ఇరవై వేలు అటు ఇటుగా అయితే ఉంటుంది. అలాగే చూసుకున్నట్లయితే హోండా అమేజ్ విఎక్స్ వేరియంట్ రెండు వేల పద్నాలుగు కారు, రీడింగ్ ఒక లక్ష నుంచి లక్ష నుంచి లక్ష పదివేల కిలోమీటర్ల మధ్యలో అయితే తిరిగిందండి. V X V X top end variant, air bags, అలాగే ఎలై వీల్స్ అయితే వస్తాయి. టైర్స్ కూడా ఎనభై తొంభై శాతం అయితే ఉన్నాయి. సెకండ్ ఓనర్ కార్ అండి, నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఇక లోకల్ కార్లు, తెలంగాణ ఆంధ్ర కార్లు అంటే ఓల్డ్ మోడల్ కార్లు అంటే ఒక పది ఇరవై వేల రూపాయలు మైనర్ రిపేర్లు ఉంటాయి, మీరు చేయించుకోవాల్సి ఉంటుంది. ఈ కారు ధర మూడు లక్షల అరవై వేల రూపాయలు చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ కాదు, బార్గెనింగ్ అయితే ఉంది. రెండు వేల పద్నాలుగు Honda Amaze blue colour car అండి. మైనర్గా అక్కడక్కడ టచ్ అప్లు పడతాయి, అయితే కామన్ అండి. అలాగే బ్రియో కార్ అండి, రెండు వేల ఇది వచ్చేసి పదిహేను కారు అండి, పదిహేను రెండు వేల పదహారు కారు, రెండు వేల పదహారు కారు ఎనభై వేల కిలోమీటర్ల దాకా అయితే తిరిగిందండి. ఫస్ట్ ఓనర్ కార్ అండి, నాన్ యాక్సిడెంట్ కార్ అండి. రెండు లక్షల యాభై వేల రూపాయలు చెప్తున్నారు. తెలంగాణ కారు రెండు లక్షల యాభై వేల రూపాయలు మాత్రమే, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఈ కారు చూసుకున్నట్లయితే ఢిల్లీ కారు, రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతాను, ఎన్ఓసి ఇస్తాను, ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుందండి. ఇది వచ్చేసి ఎనభై తొమ్మిది వేల కిలోమీటర్ల దాకా అయితే తిరిగింది. పెట్రోల్ కారు, రెండు వేల పదకొండు కారు, వైట్ కలర్ కారు అండి. ఇన్సూరెన్స్ లేదు, మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. ఒక లక్ష ఎనభై ఐదు వేల రూపాయలు చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ కాదు, బార్గెనింగ్ అయితే ఉంది. నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఎర్టిగా ఎర్టిగా అన్నయ్య ఎర్టిగా ఉందా అన్నయ్య ఎర్టిగా ఉందా అని అడిగి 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 సావు కొడతారు. ఎర్టిగా తీసుకొచ్చాను, మరి మీరేమో రావట్లేదు. ఇప్పుడు Andhra Pradesh car, Ertiga car, grey colour car అండి. ఇది వచ్చేసి ధర ఆరు లక్షల పదిహేను వేల రూపాయలు చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ కాదండి, చెప్తాను చెప్తాం కానీ బార్గెనింగ్ అయితే ఉంటుంది. రీడింగ్ వచ్చేసి ఒక లక్ష డెబ్బై వేల కిలోమీటర్లు తిరిగింది. కాకపోతే కారు బాడీ పరంగా ఎక్సలెంట్ ఉంది, ఇంజన్ పరంగా ఎక్సలెంట్గా ఉంది. సెవెన్ సీటర్ కాదు, సీట్ కవర్స్ డెబ్బై శాతం అయితే ఉన్నాయి, ఇన్సూరెన్స్ ఉంది. ఈ కారు ఆరు లక్షల పదిహేను వేల రూపాయలు బార్గెనింగ్ ఉంది. ఇన్నోవా రెండు వేల పన్నెండు కారు అండి, నాలుగు లక్షల డెబ్బై వేల రూపాయలు ఫిక్స్డ్ రేట్ కాదు, బార్గెనింగ్ ఉంది. ఈ కారు ఒక లక్ష యాభై వేల కిలోమీటర్ల దాకా అయితే తిరిగిందండి. ఈ కారు చూసుకున్నట్లయితే పన్నెండు car, seven seater car, eight seater చేయించుకోవడం జరిగింది. నాలుగు లక్షల డెబ్బై వేల రూపాయలు ఫిక్స్డ్ రేట్ కాదు, బార్గెనింగ్ అయితే ఉంది. నెక్స్ట్ రెండు వేల పదమూడు సెవెన్ సీటర్ ఎయిట్ సీటర్ అయితే చేయించుకోవడం జరిగింది. ఈ car G variant two point five G variant అండి, రెండు వేల పదమూడు కారు అండి. రీడింగ్ వచ్చేసి లక్ష డెబ్బై ఆరు వేల కిలోమీటర్లు తిరిగింది. Genuine reading, third party insurance ఉంది, సింగిల్కి టూ కీస్ అయితే ఉన్నాయి. ఈ కారు ధర ఆరు లక్షల నలభై ఐదు వేల రూపాయలు బార్గెనింగ్ అయితే ఉంది. ఐదు ఇన్నోవాలు మన దగ్గర అయితే ఉన్నాయి, రెండు కార్లు బయట ఉన్నాయి. దాదాపు బయట కూడా ఒక ఇరవై కార్లు అయితే ఉన్నాయండి. ఈ car maroon colour car, Innova seven seater car అండి, వి వేరియంట్, రెండు వేల పద్నాలుగు కారు. ఇది వచ్చేసి ఒక లక్ష డెబ్బై వేల కిలోమీటర్ల దాకా ఇది కూడా అంతే తిరిగిందండి. అలాగే ఓనర్ చూసుకున్నట్లయితే సెకండ్ ఓనరు, చాలా బాగుంది. ఇక మూడు కార్లు లోకల్ కార్లు కాబట్టి చిన్న చితక మైనరు రిపేర్లు అయితే ఉంటాయి. నా దగ్గర కాదండి, మీరు బయట ఏడ కొనుక్కున్న రిపేర్లు అనేది కామన్గా అయితే ఉంటాయి. వేరే వాళ్ళు చెప్పరు. నేను ఏంటంటే తిట్లు తినలేను, నా వల్ల కాదు, అందుకని చెప్పు అమ్ముతాను అనమాట. ఈ కారు ఏడు లక్షల యాభై వేల రూపాయలు చెప్తున్నారు. ఫిక్స్డ్ కాదు, ఫిక్స్డ్ రేట్ కాదు, బార్గెనింగ్ ఉంది. ఇక ఢిల్లీ కార్లు ఏంటంటే అన్నీ మేము అక్కడే చిన్న చితక మైనర్గా ఏమన్నా ఉన్నా కూడా చేపించుకొని వస్తాం కాబట్టి బాగుంటాయి అనమాట. కేయూవీ హండ్రెడ్ లీటర్కి ఇరవై మూడు నుంచి ఇరవై ఎనిమిది మైలేజ్ మైలేజ్ ఇరవై మూడు నుంచి ఇరవై ఎనిమిది మైలేజ్ అయితే వస్తుంది. K U V hundred K eight top end variant, అలాగే రెండు ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, ప్రొజెక్టర్ హెడ్ ల్యాంప్స్ వస్తాయి, ఎల్ఈడి లైట్స్ ఉన్నాయి. ఎనభై ఆరు వేలు తిరిగింది. ఫస్ట్ ఓనర్ కారు, ఇన్సూరెన్స్ ఉంది, రెండు తాళాలు ఉన్నాయి. ఈ కారు ధర ఆరెంజ్ కలర్ కారు అండి. టైర్స్ కూడా దాదాపు డెబ్బై ఎనభై శాతం టైర్స్ ఉన్నాయి. స్టెప్నీ అన్యూజ్ అండి. ఈ కారు ధర చూసుకున్నట్లయితే మూడు లక్షల ముప్పై వేల రూపాయలు చెప్తున్నారు, బార్గెనింగ్ అయితే ఉంది. అలాగే ఇక లోన్ నిండిపోయాయి. ఇక బయట అనమాట, బయట వచ్చేసి ఇక రెడ్ బ్యూటీ అనమాట. నిగనిగ నిగనిగలాడుతున్నాయి రెడ్ కలర్ కార్లు. పుంటో ఎవెంచర్, పుంటో ఎవెంచర్ అండి, రెండు వేల పదిహేను కారు అండి. కేవలం నలభై వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. ఈ కారుకి షిఫ్ట్లో అలాగే విస్టాలో ఏ సామాన్లు వస్తాయో ఈ కారు కూడా అదే సామాన్లు అయితే వస్తాయి, ఇంజన్కి సంబంధించినవి. కారు బాడీ పరంగా ఎటువంటి పెట్టుబడి లేదు, కేవలం తీసుకొని నడుపుకోవటమే. పుంటో ఎవెంచరు రెండు వేల పదిహేను కారు, నలభై వేలు తిరిగింది. First owner car, third party insurance ఉంది. కారు బాడీ పరంగా red colour, non accident car అండి. ఈ కారు ధర చూసుకున్నట్లయితే మూడు లక్షల ఇరవై ఐదు వేల రూపాయలు చెప్తున్నారు, బార్గెనింగ్ అయితే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే రెడ్ అండ్ బ్లాక్తో డ్యూయల్ టోన్ కలర్తో హోండా జాజ్ అయితే ఉందండి. ఇది పెట్టమంటారా? చాలా బాగుంది. కారుకి రూపాయి కూడా పని లేదు. ఒకవేళ మీకు మన లాటరీ సిస్టమ్ పెట్టమన్నా పెడతాను. రెండు లక్షల డెబ్బై వేలలో ఉంది, బార్గెనింగ్ కూడా అయితే ఉంది. రెండు వేల పన్నెండు కార్ అండి. Jazz V top end variant, ఏ alloy wheels అయితే వస్తాయి, లక్ష రూపాయలు ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి. అలాగే స్క్రీన్, హెచ్డి, రివర్స్ కెమెరా అన్నీ కూడా ఇన్స్టాల్ చేసి అయితే ఉన్నాయండి. ఈ కారు చూసుకున్నట్లయితే రెండు లక్షల డెబ్బై వేల రూపాయలు చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ కాదు, బార్గెనింగ్ ఉంది. షోరూమ్ పీస్ ఎలా ఉంటుందో అలా ఉందండి. జాజ్ రెండు వేల పన్నెండు కారు, అరవై వేల కిలోమీటర్లు తిరిగింది. జెన్యూన్ రీడింగ్, ఎంప్లాయ్ యూజ్ చేసినటువంటి కారు అండి. ఇక ఈ కారు చూసుకున్నట్లయితే బ్లాక్ బ్యూటీ అండి. బ్లాక్ బ్యూటీ, బ్లాక్ ఉంటే అమ్మ ఈ బ్లాక్ బ్యూటీ ఏందో అర్థం కావట్లే. ఇది చూసుకున్నట్లయితే రెండు వేల పదహారు కారు అండి. అమ్మ నరాలు నొప్పులు పుడుతున్నాయి, అందుకని నవ్వుతున్నా, గుంజుతున్నాయి. రెండు వేల పదహారు car, Ford EcoSport trend line variant. Model చూసుకున్నట్లయితే పదహారు అండి. రీడింగ్ చూసుకున్నట్లయితే ఎంత తిరిగింది ఇది? లక్ష పదమూడు వేల కిలోమీటర్లు తిరిగింది. చూడండి, అన్ని కార్లు గుర్తుపెట్టుకున్నా లాస్ట్కి ఇది ఒక్కటే నలభై కారు మర్చిపోయాను అనమాట. రీడింగ్ ఒక లక్ష పదమూడు వేల కిలోమీటర్లు తిరిగింది. సెకండ్ ఓనర్ కారు, అలాగే ఇన్సూరెన్స్ లేదు, మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. ఈ కారు కీస్ సింగిల్ కీ అయితే ఉంది. సీట్ కవర్స్ డెబ్బై శాతం ఉన్నాయి. బ్లాక్ కలర్ కార్ అండి. ఈ కారు కాస్ట్ చూసుకున్నట్లయితే ధర నాలుగు లక్షల అరవై వేల రూపాయలు చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ కాదు, బార్గెనింగ్ అయితే ఉందండి. ఇంకా బయట కూడా మన దగ్గర కార్లు దాదాపుగా ఇంకో పది ఇరవై కార్లు అయితే ఉన్నాయి. నాలుగు లక్షల అరవై వేల రూపాయలు బార్గెనింగ్ ఉంది. రెండు లక్షల డెబ్బై వేల రూపాయలు పెట్రోల్ కార్ అండి. సిఎన్జి పెట్టుకుంటే ముప్పై మైలేజ్ అయితే వస్తుంది, బార్గెనింగ్ ఉంది. డీజిల్ కారు ఇరవై ఐదు మైలేజ్ అయితే వస్తుంది. ఈ కారు చూసుకున్నట్లయితే మూడు లక్షల ఇరవై వేల రూపాయలు చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ కాదు, బార్గెనింగ్ అయితే ఉంది. కారు ఇరవై ఐదు మైలేజ్ వస్తుంది, నెంబర్ వన్గా అయితే ఉంది. టోటల్గా మన కార్ బజార్లో ఉన్నటువంటి కార్లు ఈ కార్లు అండి. Pvc Munna Vehicles మీ యొక్క నేను ఎక్కడో కానీ ఎప్పుడు డబ్బుల గురించి అయితే బాధపడలేదు. ఒక అతను కామెంట్ పెడతారు, శ్రీనివాసు, నా నాకు వాడిని తిట్టబుద్ధి అవుతుంది, కానీ తిట్టే సంస్కారం నాది కాదు. ఎందుకంటే నా తల్లి తండ్రి నాకు ఒక పద్ధతి, క్రమశిక్షణ అనేది నేర్పించారు. అందుకని నేను ఎవరిని ఎవరి జోలికి వెళ్ళను, ఎవరిని తిట్టను. ఒకవేళ గొడవ అయితే ఆ గొడవ గొడవ పడకుండాని విడదీసే పద్ధతిగానే ఉంటాను, వాళ్ళని విడదీస్తూ ఉంటాను, వద్దు గొడవ పడద్దని. అలాంటి పద్ధతి మీ ఆదరాబా ఆదరాభిమానాలతోనే నేను నోరు తిరగదు, ఒక్కోసారి అర్థం చేసుకోండి. ఈ పీవీసీ మున్నా అనే కార్ బజార్ని అయితే స్థాపించానండి. భగవంతుడి దయ వల్ల అలాగే మీ దయ వల్ల నేను హ్యాపీగా అయితే రన్ చేయగలుగుతున్నాను. ఒకసారి చూడొచ్చండి, నలభై కార్లు అయితే మన దగ్గర సేలింగ్ అయితే ఉన్నాయి. ఇంకేంటంటే కొన్ని కార్లు బయట కూడా ఉన్నాయిలే, కానీ కార్ బజార్ సరిపోవట్లేదని కస్టమర్లకు అయితే ఇవ్వటం జరిగింది. ఇంకా నా దగ్గర బయట రెండు ఇన్నోవాలు ఉన్నాయి, రెండు వెన్యూలు ఉన్నాయి. అలాగే చూసుకున్నట్లయితే మన మెరాజో ఉంది, చాలా కార్లు ఉన్నాయి. దాదాపుగా ఒక పది ఇరవై కార్లు బయట అయితే ఉన్నాయండి సేలింగ్కి. ఇది నాటి వీడియో. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నాని అందరూ బాగుండాలి, అందరూ బాగుండాలి, అందరూ హ్యాపీగా ఉండాలి. నా అన్నలు, నా తమ్ముళ్ళు, నా అన్నయ్యలు, నా అక్కలు అందరూ హ్యాపీగా ఉండాలా, వదినలు అందరూ కూడా హ్యాపీగా ఉండాలి. ఎందుకంటే ప్రతి ఒక్క కస్టమర్ నేను అన్నయ్య అంటున్నాను, అన్నయ్య భార్య నాకు వదిన అయింది కాబట్టి అందరూ వదినలు కూడా హ్యాపీగా ఉండాలా, పెద్దమ్మలు పెద్దబాబులు అందరూ బాబాయిలు అందరూ హ్యాపీగా ఉండాలి, అందరూ హ్యాపీగా ఉండాలా అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మంచి మనసుతో మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నాని అందరికీ బాయ్, జై హింద్.